ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగునుగాక. నేటి వాక్య ధ్యాన అంశము సమస్య పరిష్కారమునకై ఏడు మెట్లు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయి. వాటి పరిష్కారం కొరకు ఎంతో మదన పడుతూ, వేదన పడుతూ, కన్నీరు కారుస్తూ ఉంటాడు ప్రతి మానవుడు. విశ్వాసి తన సమస్యలలో దేవుని ఆశ్రయిస్తాడు. అది అతనికి మేలుకరంగా మారుతుంది. రాజుల రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయంలో ఒక ప్రవక్త యొక్క శిష్యుని భార్య ఎలీషా ప్రవక్త యొద్దకు వచ్చి తన భర్త మరణించాడని, తాను విధవరాలినని, తన భర్త చేసిన అప్పులకు తన కుమారులను అప్పు ఇచ్చిన వాడు తీసుకొని పోవటానికి వచ్చాడని తన మనస్సులో ఉన్న వేదనంతా కూడా దైవజనుని దగ్గర ఆమె వెల్లడిపరిచింది.
దైవజనుడు ఆమె సమస్య పరిష్కారానికి కొన్ని సూచనలు చేశాడు. అవి ఈరోజు మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. మొట్టమొదట ఆ మహిళ, ఆ విధవరాలు తన సమస్యను గుర్తించింది. ఈరోజు చాలామంది వారి నిజ సమస్య ఏమిటో తెలియకుండా ఉంటున్నారు. తమ బాధలకు, తమ కష్టాలకు, తమ కన్నీటికి, తమ వేదనకు, తమ వ్యధలకు నిజ కారణం ఏమిటి అది ఫైండ్ అవుట్ చేయటం సగం సమస్య పరిష్కారానికి దోహదపడుతుంది. ఏ సమస్య ఉందో తెలుసుకోలేని వాడు ఆ సమస్య నుండి ఏ విధంగా విడుదల పొందుతాడు? ఒక వైద్యుడు సహితము ఒక రోగి యొక్క రోగాన్ని నిర్ధారించుకోకుండా, వివిధ పరీక్షల చేత తెలుసుకోకుండా వైద్యం ప్రారంభించడు. అలాగే ఒక విశ్వాసి తన యొక్క సమస్యను స్పష్టంగా గ్రహించకపోతే దాని పరిష్కారం కొరకైనటువంటి మార్గాన్ని వెతకటం అతనికి చేత కాదు. ఈ శిష్యుని భార్య తన సమస్యను తెలుసుకుంది. ఆమె సమస్య ఆర్థిక సమస్య. ఒకవేళ మీ సమస్య కూడా ఆర్థిక సమస్య అయి ఉంటుందేమో. చాలామంది మోటివేషన్ స్పీకర్స్ మరియు చాలామంది ధనవంతులైన సామాన్యుల చరిత్రలు నేను చదివాను, చూచాను, విన్నాను. వాటిల్లో ఇవే సారాంశం ప్రస్తావించబడింది. ఇరవై ఒకటవ శతాబ్దంలో మోటివేషన్ స్పీకర్స్ తాము పరిశీలించినట్లుగా చెప్పుకుంటున్న సమస్య నివారణ పద్ధతులున్నవే, అవి వేల సంవత్సరాల క్రితమే బైబిల్ తెలియచేసింది. Know your problem first.
Understand your problem first. రెండవ మెట్టు, ఆ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుందో దానిని వెతుక్కోవటం. ఆమె చేసినటువంటిది ఆ సమస్యకు పరిష్కారం చూపమని ప్రవక్త యొద్దకు వచ్చింది. హెబ్రీ ఒకటి ఒకటిలో పూర్వకాలమందు దేవుడు నానా విధములుగా తన ప్రవక్తల ద్వారా మాట్లాడాడు అని వ్రాసింది. ఆమె ప్రవక్త యొద్దకు వచ్చింది అంటే ఆమె దేవుని యొద్దకు జవాబు నిమిత్తము కోరి వచ్చింది. ప్రవక్త ద్వారా దేవుడు ఏం మాట్లాడతాడు అనేది తెలుసుకోవటానికి వచ్చింది. తన దుఃఖమంతటినీ కూడా ప్రవక్త దగ్గర వెళ్ళబొచ్చింది, మొరపెట్టుకుంది, ప్రార్థించింది. రెండవది, దేవుని యొద్దకు నా సమస్య నిమిత్తం రావాలని నేను తెలుసుకోవాలి, నీవు తెలుసుకోవాలి. మన సమస్యలను తీర్చగలిగిన వాడు దేవుడు మాత్రమే. దేవునికి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు అని వాక్యం సెలవిస్తుంది. సమస్తము సాధ్యమైన దేవునిని ఆశ్రయించటం మంచిది. రాజులను ఆశ్రయించుట కంటే, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని బైబిల్ గ్రంథంలో మధ్యస్థ వచనంగా చెప్పబడింది. నేను మనవి చేస్తున్నాను మిత్రులారా, మీ సమస్య ఏమిటో మొదట తెలుసుకుని దానిని తీర్చమని దేవుని యొద్దకు రండి. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని యాకోబు తన పత్రికలో రాస్తున్నాడు. మీ అసమాధానానికి, మీ కన్నీటికి, మీ ప్రయాసకు కారణమైన ఎంతటి సమస్య అయినా తీసుకుని యేసు దగ్గరకు రండి. ఆయన విశ్రాంతి కలుగ చేసేటువంటి వాడని మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో ఆయనే స్వయంగా సెలవిస్తున్నాడు. ఇక ప్రవక్త ఏం చెబుతున్నాడు? నీ యొద్ద ఏమి ఉన్నది అనే ప్రశ్నతో ప్రారంభించాడు. నీ ఇంట ఏముంది? నీకేం కావాలి? నీ ఇంటిలో ఏముంది? నీకు కావలసినదేమిటి? నీకున్నదేమిటి?
కనుక నీకు కావలసినది ధనము, నీకున్నది నూనె. Please understand. ఈ రెండింటిని కొర్లేట్ చేస్తున్నాడు. నీకు అవసరమైన ధనం నీ యొద్ద అప్పటికే ఉన్న కొద్దిపాటి నూనెను వినియోగిస్తే దేవుని చేతులలో ఆ కొద్దిపాటి ఘనాపాటిగా మారి నీ అవసరాలు తీరుస్తుంది. ఒక మనిషి యొద్ద ఏముంటుంది? ఈమె ఇంట ఒక నూనె కుండ ఉంది, అంతకు మించి ఏమీ లేదు. నీ యొద్ద ఏముంది? నీ చేతిలో నీ సమయం ఉన్నది, నీకొక దేహమున్నది, దాని యందు నీకు కొన్ని సామర్థ్యములున్నవి. నీవేం కలుగున్నావో తెలుసునా? నీ మంటి కుండలో మహిమైశ్వర్యమున్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి ఉన్నావు. నీవు దేవుని ప్రేమ చేత నింపబడి ఉన్నావు, దేవుని జ్ఞానము చేత నింపబడినటువంటి ఘటాన్ని కలిగి ఉన్నావు. You got everything in him already. ఆయన యందు నువ్వు సమస్తాన్ని కలిగే ఉన్నావు. వెలుపటికి తీసుకుని రావాలి అంతే. ఆ నూనె కుండ ఆమె ఇంట ఉన్నది. You must observe and you must recognize what you have with you. Myles Munroe అనేటువంటి ఒక దైవజనుని యొద్దకు ఒక పేద ఆవిడ, అయ్యా నా ఉద్యోగం తీసేశారు, హోటల్లో నేను రిసెప్షనిస్ట్ని అని వచ్చింది. అప్పుడు ఆయన, అమ్మ నీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయని అడిగారు. నా దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉంది అని చెప్పింది. నీకేమొచ్చు అని అడిగారు. అయ్యా నాకు డోనట్స్ చేయటం వచ్చు, కేక్స్ చేయటం వచ్చు అని చెప్పింది. ఈ ఐదు వందల రూపాయలు తీసుకుని వెళ్ళి డోనట్స్ చేసి తీసుకురమ్మన్నారు సేవకుడు. ఆమె వెళ్ళింది, డోనట్స్ తయారు చేసింది, తీసుకొచ్చింది ప్యాక్లో పెట్టి. వాటిని ప్రేయర్ చేసి ఆ సేవకుడు, ఇప్పుడు నువ్వు ఎక్కడ పని చేశావో ఆ హోటల్లోనూ నీకు పరిచయమైన వారికి ఉచితంగా ఇచ్చేసేయమన్నాడు. చాలా రుచిగా డోనట్స్ చేస్తుంది ఆవిడ. తాను వెళ్ళి తన ఫ్రెండ్స్ అందరికీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసింది దేవుని యందు విశ్వాసంతో. ఆ డోనట్స్ అందుకొని తిన్నవారు వాళ్ళ ఫ్యామిలీ కొరకు, వారి ఫ్యామిలీ ఫంక్షన్స్ కొరకు ఆర్డర్స్ ఇవ్వటం స్టార్ట్ చేశారు ఆవిడికి.
ఐదు వందల రూపాయలతో ఆమె ప్రారంభించిన ఆ డోనట్స్ ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ ఎలా ఎదిగిందంటే, దైవజనునికి వన్ ల్యాక్ డాలర్స్ ఆఫరింగ్ ఇవ్వటానికి వన్ ఇయర్లో వచ్చింది ఆవిడ. ఆమె దగ్గర ఉన్నదేమిటి? ఒక టాలెంట్ ఉంది, ఒక ఎఫిషియన్సీ ఉంది, ఒక స్కిల్ ఉంది. దాన్ని ప్రాక్టికల్ ప్రొడక్ట్గా బయటకు తీసుకొని వచ్చింది. ఆ ప్రొడక్ట్ని దేవుడు బ్లెస్ చేశారు. ఆమె విత్ ఇన్ వన్ ఇయర్లో మల్టీ మిలియనీర్గా మారింది. ఆమె దగ్గర కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ వర్కర్స్ పనిచేస్తున్నారు. God can multiply your resources. Come to God. Do what God wants you to do. దేవుని యొద్దకు వచ్చి దేవుడు నిన్నేం చేయమన్నాడో అది చేయాలి. నేను ట్వంటీ త్రీ లాంగ్ ఇయర్స్ దేవుని వాక్యం చెప్పాను. అందులో జెనసిస్ టు రెవల్యూషన్ చెప్పినటువంటి ఒక small content, fifteen hundred hours content ఒక యాప్గా రూపొందించాను. ఆ యాప్ను సబ్స్క్రిప్షన్కి పెట్టాను నేను. Now I will get money through the app. దానితోని one hundred లాంగ్వేజెస్లో Bible తీసుకెళ్లాలని ఆశపడుతున్నాను. For every language we will get money through apps. ఒక పెద్ద మల్టీ పర్పస్ హాస్పిటల్, ఒక మంచి యూనివర్సిటీ ఒక దర్శనంగా పెట్టుకున్నాను నేను. ఎట్లా సాధ్యం? What I had with me, I had a content resource. నా దగ్గర వాక్యం ఉంది. మెక్డొనాల్డ్ కంపెనీ వాళ్ళు తమ బర్గర్స్ అట్లనే అమెరికాలో ప్రారంభించిన వాళ్ళు ఇతర దేశాలకు డిస్ట్రిబ్యూషన్ చేశారు. It is the richest company on the earth today. God will multiply your resources. First you must recognize what you had with you and bring it into the hands of God. దేవుని చేతుల్లోనికి నీకు కలిగిన దాన్ని నువ్వు తీసుకొని వచ్చినప్పుడు దేవుడు దాన్ని విస్తరింపజేస్తాడు. ఆ నూనె కుండలో ఉన్నటువంటి ఆ నూనెను అరువు తెచ్చుకున్నటువంటి పాత్రలలో నింపునట్లుగా కొన్ని సూచనలు చేశాడు. అదేమిటంటే, అందరి యొద్ద అరువు తెచ్చుకున్న పాత్రలను ఇంటిలోని తీసుకొచ్చి తలుపులు మూసేయమన్నాడు. It is nothing but the trade secret of a good business.
తలుపులు వేసేయటం అనేది ఆ నూనె ఎక్కడి నుండి వచ్చిందో తెలియకుండటం. యోహాను సువార్త రెండో అధ్యాయంలో ఆ ద్రాక్షారసము ఎక్కడ నుండి వచ్చినో నీరు ముంచుకొని తీసుకుని వెళ్ళిన వారికే తెలిసినది తప్ప వేరొకరికి తెలియదు. It is secret to all others except the people who worked for it. దాని కొరకు పనిచేసిన వారికే తెలిసింది కానీ బయట వారికి తెలియలేదు అది. It is secret to all but revealed to the people who worked for it. దానికోసం పనిచేసిన వారికే తెలుస్తుంది అది. సో తలుపులు మూసేయమన్నాడు. నూనె దేవుని ఆత్మచేత దీవించబడి నూనె ఉబికింది. మిగిలిన పాత్రలన్నీ కూడా నిండుతూ వచ్చాయి. ఇక పాత్రలు లేనంతగా పాత్రలన్నీ నిండాయి. ఆమె తన కుమారులతో చెప్పింది, ఇంకా తీసుకురండి రా అని. పక్కంటికి పోండి ఇంకా తెండి అంటే ఇక లేవమ్మా అని చెప్పారు. అప్పుడు ఆ నూనె నిలిచిపోయింది. వాటిని ఇంటిలో ఒక ప్రత్యేక స్థలంలో నిండిన వాటిని వేరొక తట్టున ఉంచారు. నిండవలసిన వాటి నుండి నిండిన వాటిని వేరు చేసి ఒక ప్రక్కకు పెట్టారు, ప్రత్యేకించారు. Specialization in skill and work. ఎప్పుడైతే స్పెషలైజేషన్ అయ్యిందో, ప్రత్యేకించబడటం అయ్యిందో, తలుపులు మూయటం వలన దూరపరచబడటం అయ్యిందో, అది ఆశీర్వదించబడింది. అందుకని you should not reveal your trade secret to anyone అని చెబుతుంటారు ఈ మోటివేషన్ స్పీకర్స్. బైబిల్ అది ఎప్పుడో చెప్పింది. ఆ తరువాత నూనె నిలిచిపోయినప్పుడు మళ్ళా తిరిగి దైవజనం దగ్గరికి వచ్చింది, అయ్యా దేవుడు ఇట్లా కార్యం చేశారు అని. వెంటనే దైవజనుడు ఏం చెప్పాడు తెలుసా? మొదట నువ్వు ఆ నూనెను తీసుకెళ్ళి అమ్మాలి. Make it a great marketing. మార్కెట్లోకి తీసుకెళ్ళాలి ఆ ప్రొడక్ట్ని. దేవుడు నీకు ఏదైతే మల్టిప్లై చేసి ఇచ్చాడో take it into the market. People will buy it, people needs it. ప్రజలకు కావాల్సింది నీ యొద్ద ఉన్నది, దాన్ని మార్కెట్కి తీసుకురావాలి. నీ టాలెంట్, నీ స్కిల్ మల్టిప్లై చేసి నువ్వు మార్కెట్కి తీసుకురావాలి. అప్పుడు మార్కెట్లో కొనుక్కుంటారు ప్రజలు, డబ్బు వస్తుంది. మొదట ఏం చేయాలో తెలుసా? అప్పులు తీర్చాలి. చాలామంది మిస్మేనేజ్మెంట్ ఆఫ్ మనీ, ధనాన్ని సద్వినియోగం చేసుకోవటం లేదు. దేవుడిచ్చిన ధనాన్ని అప్పులు అలాగే ఉంచేసుకొని మిగతా వాటికి ఖర్చు పెట్టేస్తున్నారు. అందుకే ఎలీషా చెప్పారు, మొదట నువ్వు అప్పులు తీర్చాలి. Don't use it for yourself.
Use it to pay the debts. ఒక విశ్వాసికి అప్పు ఉండకూడదు. అప్పులు తీర్చేయి. మొదట అప్పులు తీర్చేయి, వాడేసుకోబాక. అప్పులు తీర్చిన తర్వాత మిగిలిందే అప్పుడు దాంతో బ్రతుకు. నువ్వు బ్రతకటానికి వినియోగించుకో. ఇంకా మిగిలిపోయింది అనుకో, ఇతరుల అవసరాలకు పంచు. అది తర్వాత స్టెప్. మొదట నువ్వు అప్పురహితంగా మారు, రుణ విముక్తి పొందు, రుణరాహిత్యం రావాలి నీకు. ఆ తర్వాత నీ లైవ్లీహుడ్ నడవాలి గంభీరంగా, సంతుష్టికరంగా బ్రతకాలి నువ్వు. ఇంకా మిగిలిన దాంతో నీ రక్త సంబంధికులను, పేదలను, ఇతరులను జ్ఞాపకం చేసుకోవాలి. నీ సమాజంలో నువ్వు నీ రిసోర్సెస్ సర్ప్లస్ను నువ్వు డిస్ట్రిబ్యూట్ చేయాలి. That is the life. అది చక్కటి జీవితం అవుతుంది. ఆమె జీవిత ప్రారంభం అప్పులతో చూపించారు. ఆమె జీవితం ఈ సంఘటనతో సమృద్ధిలోనికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. From minus to plus, double plus. గోతిలో నుండి సింహాసనానికి వచ్చేసింది. ఆమె మౌనముగా ప్రవక్త చెప్పినది చెప్పినట్టు చేశారు. Don't doubt God's word, obey the word of God. దేవుని యొక్క వాక్యాన్ని అనుమానించక లోబడటం నేర్చుకో, ఫలితం చూస్తావు. నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. మీరు కూడా మీ సమస్య గుర్తెరగండి. సమస్య తీర్చే దేవుని యొద్దకు రండి. మీ యొద్ద ఏమున్నదో గుర్తించండి. దానిని దేవుని మాట చొప్పున మల్టిప్లై చేయటం ఆలోచించండి. మల్టిప్లై చేసినటువంటి దానిని మార్కెట్కు తీసుకుని రండి. మార్కెట్లో వచ్చిన ప్రాఫిట్ని మీ అప్పులు తీర్చడానికి మరియు మీ కుటుంబ పోషణకు మిగిలినది ఇతరులకు పంచడానికి వినియోగించండి. సక్సెస్ఫుల్ లైఫ్ మీరు చూస్తారు. అట్టి కృప దేవుడు మీకు దయచేయును కాక.
ధన్యం యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం.